దీప ఇంట్లో అందరూ కలిసి మాట్లాడుతూ ఉండగా చెప్తుందనమాట, ఇలాగా నేను టిఫిన్ సెంటర్ పెడదాం అనుకుంటున్నాను, మీరేమంటారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. నా దగ్గర టిఫిన్ సెంటర్ పెట్టడానికి డబ్బులు ఉన్నాయి బాబాయ్, మీరే ఏదో ఒకటి ఎవరినైనా బతిమాలి బండి చూడండి అని చెప్పేసి అయితే అంటున్నారనమాట. అంటే నువ్వేం బతిమాల అవసరం లేదు, మన ఇంటి ముందే పెట్టుకుందాము అని చెప్పేసి అయితే వాళ్ళ బాబాయ్ అంటున్నారనమాట. అంటుంటే తినైతే నవ్వుతూ ఉందన్నమాట. అవునా, ఇంకే బండి కూడా నేనే చూస్తాను, దానికి ఏం నీకు ప్రాబ్లం లేదు అని చెప్పేసి అయితే అతను అంటున్నారనమాట, దీప వాళ్ళ బాబాయ్. అప్పుడేమో దీప ఏమో ఇంటికి కావాల్సిన సరుకులు అవి కూరగాయలు తీసుకొద్దాము అని చెప్పేసి అయితే వాళ్ళ తమ్ముడు కాశీకి అయితే అంటుందన్నమాట. సరే అక్క వెళ్దామని చెప్పేసి అయితే లేచాడు. వాళ్ళ ఆవిడ కాశీ వాళ్ళ ఆవిడ స్వప్న అయితే అంతా బాగానే ఉంది కానీ టిఫిన్ సెంటర్కి పేరేం పెడదాం అనుకుంటున్నారా అని చెప్పేసి అయితే స్వప్న అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు తన దీప అయితే నేను ఒక పేరు అయితే అనుకుంటూ ఉంటున్నాను, ఆ పేరు నేను తర్వాత చెప్తాను అని చెప్పేసి అయితే దీప అంటూ ఉంటుందన్నమాట. అప్పుడైతే అక్కడ ఉన్న స్వప్న అయితే తన వైపు అలా చూస్తుందన్నమాట, చెప్పలేదని చెప్పేసి. అప్పుడు వాళ్ళ అత్తయ్య కాంచన ఏమో, దీప వాళ్ళ అత్తయ్య కాంచన, కార్తీక్ నీ పేరు మీద రెస్టారెంట్ పెడదాం అనుకున్నాడు కదా, టిఫిన్ సెంటర్ కూడా నీ పేరే పెట్టమ్మా అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య కాంచన అంటూ ఉంటుందన్నమాట. పెట్టే ముందు కార్తీక్ చెప్పేసి పెట్టండి అని చెప్పేసి అయితే కాంచన అంటుందన్నమాట. ఈ విషయంలో నన్ను కొంచెం నా నా నేనే అనుకుంటాను, అతనికి చెప్పను అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. నన్ను తలదూర్చకండి అని చెప్పేసి అయితే దీప అంటూ ఉంటుందన్నమాట. కార్తీక్ బాబు బిజినెస్ పెట్టేంత వరకే నేను టిఫిన్ సెంటర్ నడుపుతాను, కార్తీక్ బాబు నా దీని గురించి మాట్లాడుతున్నారు, నేను నా కుటుంబం గురించి ఆలోచిస్తున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, మేమందరం ఉన్నాం కదా చూసుకుంటాంలే అని చెప్పేసి అయితే స్వప్న కాశీ అందరూ కూడా అంటున్నారనమాట. అత్తయ్య మీరు కూడా ఒప్పుకోండి అని చెప్పేసి అయితే ఒక మాట ఊ అంటే ఇంకా స్టార్ట్ చేద్దాము అని అంటే వాళ్ళ దీప వాళ్ళ బాబాయ్ కూడా అంటున్నారనమాట, అక్క ఒప్పుకో అని చెప్పేసి, నువ్వు ఒప్పుకుంటే కార్తీక్ ఒప్పుకున్నట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, మీరు అందరూ తోడు ఉంటున్నారు అంటున్నారు కదా, ఇంకా నేనేమంటాను మీ ఇష్టం అని చెప్పేసి అంటున్నారు అనమాట. If you like this video please like, share, subscribe.